తిరుచానూరు గ్రామ పంచాయతీ ఇందిరమ్మ కాలనీ దామినేడులో ఆరో ఆరవ ప్రచారం కొనసాగుతుంది. ఆరవ రోజు ప్రచారం కొనసాగుతుంది. ముఖ్యంగా రాజశేఖర్ రెడ్డి రాజశేఖర్ రెడ్డి గారు కట్టించిన ఇండ్లల్లో ఇండ్లు కట్టించినాడు. ఆయన అకాల మరణం తర్వాత మన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినాడు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు రెండు సంవత్సరాలు కరోనా వచ్చింది. ఇంకా ఉండింది రెండున్నర సంవత్సరంలోనే ఇన్ని పథకాలు చేసినారు. పాదయాత్రలో ఇచ్చిన మాటకు కట్టుబడి ప్రతి ఒక్కరికి పథకాల విషయంలో చాలా కష్టపడి అందరికీ ప్రతి ఇంటి ఏ గడపకు పోయినా ఏదో ఒక పథకం ఏదో ఒక పథకం ఇది చేసినారు. అందుకోసము చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్న కూడా రాయచూరు అది కట్ట తెగిపోతుందని చాలా మంది భయభ్రాంతులు ఇది అయిపోతే కూడా భయపడితే కూడా వాళ్ళకంతా ధైర్యం చూపి హెలికాప్టర్లో ట్రైన్ కూడా అక్కడే ఉండి హెలికాప్టర్లో వాళ్ళకు బియ్యం ఇచ్చి డబ్బులు ఇచ్చి ఇది చేసినారు. మళ్ళా షాదీ తోఫా కానీ పండగలు రంజాన్ పండగ వస్తే తోఫా కానీ ప్రతి ఒక్కటి ఇచ్చినారు. ఇందిరమ్మ కాలనీలో సమావేశ మందిరం కట్టించినారు, రోడ్లు వేసినారు, ప్రతి ఒక్కటి హాస్పిటల్ కట్టించినారు. సెవెంత్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఇంగ్లీష్ మాట్లాడాలి. ఇంకా ఐదేండ్లు పోతే స్కూల్ పిల్లకాయలు అందరూ కలిసి ఇంగ్లీష్ మాట్లాడతారు. సిబిఎస్ సిలబస్ పెట్టినారు. నాడు నేడు ప్రోగ్రాంతో స్కూళ్ళు కూడా రూపురేఖలు మార్చిన ఘనత కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి వాళ్ళకే ఉంది. ఆయన మోహిత్ రెడ్డికి తప్పకుండా మేము అత్యధిక మెజార్టీ ఓట్లేసి గెలిపిస్తాము.